మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మంచిగున్నాయే పార్వతి చెంప చెర్రు
ముడ్డి పర్రు. పార్వతమ్మ తిరుతయిందా?
పానం పానం అలకగా అయిందా?
నా మాడు ముసలుడు కదా, నూకుతే అది దొబ్బుతే పోతాడు అనుకున్నా.
నూకుతే
ఏయ్ ఇప్పుడే ముసలోనైనా ఉన్న కాడికి రౌతులు ఎక్కున్నాయి. టాటా కంపెనీ, టాటా కంపెనీ పాత బ్రాండెడ్.
పాత కంపెనీ
ఇప్పుడు వచ్చే డాల్టా కంపెనీ అని బిత్తిరి బిత్తిరి కంపెనీలే. ఎందుకంటే టాటా రేకులు ఎత్తే యాభై ఏళ్ళు వచ్చేది, ఇప్పుడు ఇరవై ఏళ్ళు రావు
ఇప్పుడు ఇప్పుడు మోటార్లు పట్టుకునే కాలుతున్నాయి.
కాలుతాయి
కదారా.
అంతే.
లోపల బలం లేక ఆగవే పార్వతమ్మ గరగంట సేవ ఎవరు దోకం ఏర్పడి చేస్తానన్నాడు. పరమాత్మ ఒకదరైన మకంటి కడిగి పెట్టి కుడికంటి పసరి పెట్టి ఆకు పుట్టంది అరిచెలంజని పెట్టి అట్టి వీడులు కలుడే బేడ పరగల్లు. పరమాత్మ ఇప్పుడు చిట్టిని చూస్తే పరమాత్మ అంజన ఎట్టి ఏర్పడ్డది. బామ పార్వతమ్మ భూలోక నగరం అందు శిలికమైన నగరం వెళ్ళా చిలికమైన రాజు చిలికమైన రాజు భార్య ఆడి బాల సీతాలదేవి. సీతాల గర్భాన ఇద్దరు కొడుకులు పుట్టిన కొడుకులు పెళ్లి చేసి కోడలు వచ్చిన కన్నా గర్భాన ఒక్క బిడ్డ కొన ఇండ్ల తనం బన్నలు వస్తున్న రారుతో వాళ్ళ ఊరులేసి పాట మిగిలింది. భక్తులతో కమాల్యమందింది బామ పార్వతమ్మ.
నాదా వాళ్ళ గర్భం ఎంత సంతానం ఉన్నదా లేదా?
ఉన్నదా లేదా అంటే ఇట్టుంటా లేకపోతే
అరికి గుద్ద అరికి అరి చేసుకి మళ్ళీ
అయ్యా నీ మీద మన్నువయ్యో నీకేం పుట్టిందే? ఇట్నే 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 అంటే ఏ లక్ష ముక్కులు చేస్తావు, నోట చేస్తావు, కంట చేస్తావు, చెవులో చేస్తావు, ఇంకెక్కడ చేస్తావు? నీ మీద మన్నువయ్యా. ఏ అట్లా కాదు.
ఉన్నాకెందుకు ఇద్దరు మూడు గుడ్లాడా?
మూడు గుడ్లు అంటే
నీకు మూడు గుడ్లు ఉన్నాయా నీకు తెలియదా?
ఎలాగా మర్చిపోయినా
ఇటో కన్ను ఇటో కన్ను నడి మధ్యలో నొట్ట శత్రి కన్ను లేదా?
గట్టన పార్వతి.
త్రీ ఐస్ Three eyes.
ఎవరు ఎన్ని రోజులు కష్టపడిన గన్నులు కష్టపడాలి. కొంతమంది దీవెన పెట్టాలి, కొంతమంది శాపన పెట్టాలి, కొంతమంది రాళ్ళేయాలి, కొంతమంది పూలేయాలి.
అవునవును.
అందరూ ఒక్క తిరుస్తూ భగవంతుడు ఎవరి కాదు కత్త పార్వతి. భక్తుల సంతానం ఒడిగట్ట పార్వతమ్మ పంచాయతీలోకి వెళ్ళిపోమని చెప్పిండు. నేను నిజ రూపమైన దొరణ పట్టణ పదకొండు వందల అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకుని వెళ్ళిపోయి ఒకటి చూడగొట్టుకున్న భారతించుకుని వస్తానన్నాడే. అమ్మ రూపలు రూటా మారిండు
తుప్పులకు జన్మలే
డెబ్బై రెండు కాయకమూల దేవదంగమయ్యా దేవదంగమయ్యా అరవై రెండు కాయకమూల
శూలం బట్టి ఆటలాడినాడా దేవుడు ఆటలాడినాడా ఉదంగా భూలోకానవరవరా తాను రాలే వస్తాడా.
ఆలోకం కొడుకులున్నారని
బిడ్డలున్నారని కొంత మరోకే మనసా కొంత మరోకే తోలకపోగా కొడుకు
ఏమనోడచ్చి చేతుల బెల్లం
ఉన్నంతసేపే కాకి బలగవంట మనది కాకి బలగవంట చేతుల బెల్లం కొడిచిపోయినాక ఎవరు వాళ్ళ
మనకు ఏమరాలంట ధనమున్నదని భాగ్యం ఉన్నదని కొంతమరో
ఓకే మనసా కొంత ఓకే
జట్టమ్మ ఇంట వచ్చినాక ధనమయ్య
మనకు భాగ్యం ఉండవాలి.
నిలువ నిలువ నిమిషములో మాయమా నిలువ నిలువ నిమిషములో ఎండల ఉంటే వేడి మొదలకు బెల్లం రోజు ఎక్కడిది? మురికి మడుగులో ఉన్న కప్పకు తిరగబారోజు లేనే లేదు. గదల చాటల మారిన వారికి గంగాతారం లేదు. మటమట మంత్రం నేర్చిన వాడు ధనముట్ట ఆవలగది దేవదంగమయ్యా గురుకరవరా రావతరా గురు ముందుల పుట్టినాడు సంగమయ్యా.
గుడి ముందర పుట్టినాడు సంగమయ్యో.
నారాయణ అంటండా సేవైన ఎత్తండ్రా.
నారాయణ అంటాడా దేవాలయ ఎత్తడా.
నారాయణ నారాయణ ఓం భగవతి శంభోర శివనారాయణ శివనారాయణ ఓం భగవతి శంభోర శివన్న తల్లి సీతాలదేవి.
ఓం.
హలలల ఉన్నాను.
ఏ మనిషి ఎటైనా మనిషివే దొబ్బితే దొత్తుల పడతాను.
ఎక్కడ మనిషి దొబ్బితే దొంతులు పడతారు. అసలే పెద్ద బొక్క పోయి ఆ బొక్క పెద్ద ఎముక
అసలు అది పెద్ద పొక్క, ఎముక పెద్దది. ఇప్పుడు ఈ ఈడి మీద ఇది ఇరుగుతే అతుకుతాదే.
ఇరకది
మరి
కొద్దిగా సౌండ్ అట తక్కువ పెట్టరు పెడతారు
సౌండ్ కొంచెం తక్కువ పెట్టు.
ఏది దేంది అది పోటు అగ్గి సెల్లుదా అగ్గిదా
బాగా వస్తుందా?
మైకు
అయితే మీరు మైక్ కిందనే ఉన్నారు కాబట్టి గలగల వస్తుంది.
మైకుదా? కొంచెం ముందుకు రా, రాదు రావాలా?
అగో మీ మీ మీదనే ఉన్నది. అగో
ఉన్నది కానీ బాగా వస్తుంది కొంచెం.
చిన్న పెడతాపా, చిన్న పెడతాపా, చిన్న పెడతాపా.
సరే తక్కువ పెడదాం,
ఇగో మంది బాగా రావాలని కొంచెం స్పీడ్ ఎక్కువ పెట్టాం. ఇక రాచుతట్లేరు కదా, ఇక రారు ఇక.
పెట్టినా పెట్టినా.
తక్కువ కూడదు ఇక.
తల్లి
అయ్యో నాదా,
ఓ
సీతాలదేవి
నిన్ను గీడ పూజ పట్టవలనా గడివే గంట కొట్టవలనా?
నేనెప్పుడు గంట కొట్టా? నీ గంటలు వలిగిపోను, నీ శంకులు ఇరిగిపోను. వద్దే ఈ గుళ్ళె పూజ కడితే సంతానం కాదని శిలుకు చెప్పినాడు. చెప్పిన రా రా రామగడాని గుడికాడి తీసుకొచ్చినావు, ఈ లింగాన్ని మొక్కు అన్నావు. మరి ఇట్లా దండం పెట్టుడుతోనే ముందర కన్నట్టుకుని వెనక ఎన్నట్టుకున్నది. నేను ఎప్పుడు గంటలు కొట్టినా నీ గంటలు వలిగిపోను.
మరి ఆ గంట కొట్టింది ఎవరు కావచ్చునయ్యా?
ఏమో మరి నీతో నేనున్నా, నాతో నువ్వు ఉన్నావు ఎవరు?
నారాయణ ఓం భగవతి శంభోర శివనారాయణ నారాయణ శివ తల్లి సీతాలదేవి.
వాడే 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 సొంటోడే.
వాడే సొంటోడే వాడు మీ అత్త మిన్నాడే ఆయలమా
ఏ మంచిగా మాట్లాడరా, మా అత్త ఇంటే ఫీల్ అవుతుంది, మళ్ళీ అన్నం పెట్టదు.
అద్దంటావా?
కానీ నాదా, నీ ఇంటికాడ అన్నదానం ఎత్తడా వస్త్రదానం ఎత్తడా, నా పేరు నా రూపురేఖలు గుర్తుపట్టుకొని ఇక్కడ దాకా వచ్చినట్టున్నాడు.
ఓ
నీ వెళ్ళిపోయి వెళ్ళగొట్టేస్తాను వాడు కూసో.
అవునవును, అతను ఆడదానివి వచ్చినడు మొగోడు. మొగోళ్ళతో మొగోళ్ళు మాట్లాడాలి, ఆడలతో ఆడోళ్ళు మాట్లాడాలి. నేను ఇంతటి మనిషిని ఏ తంతరా?
ఆయన ఆ తంతే మనిషి యమునాడ కాడిది మొదటి తంతే.
అగో ఆ తంతె కట్టించినాక నేను ముట్టిన అక్కడ కూసో
ఆహా
అయ్యో కూసో అన్నా.
కూసో లే దగ్గర్రా.
కూర్చో. ఆహా
ఏందయ్యా?
ఏయ్ లొల్లి బందా ఓ ముసలా కూసో
ఏంది
తప్పుడే కదా
మీలో అవుతుంది, మీలో బాగా అవుతుంది.
లే.
అయ్యో మనలేసుడేనా?
మొగోని మీదికెళ్ళి మాట్లాడతావే?
కాదు కాదు, పక్క పాయింటే పోతా.
పక్క పండి కాదు, ఇక్కడ ఉండి మాట్లాడ కుయ్యవనద్దు. కూసోమంటే కూసోవాలి, నిలబడమంటే నిలబడాలి, ముయ్యమంటే ముయ్యాలి, తెరవంటే తెరవ, మాట్లాడమన్నప్పుడే మాట్లాడాలి. నడివే కన్నడ తీగల మీదకి నడి తీగల మీదకి నడవంటే నడవాలి. మొగోని భయం ఆడిదానికి మెడల మూడు ముళ్ళు ఎత్తగాని కాటవడ దాకా ఉండాలి మొగోని భయం.
భయం లే.
లే ఎదురవా కూసో. ఇట్లుండాలి భయం. కొడుతుంటుందా తిడుతుంటుందా? కళ్ళతో బెదిరియాలి,
ఈ భయం ఇంటికా ఉంటామంటే మీ ఇంటికాడ ఉత్తబుర్ర వీడు.
అయితే ఇట్లా పెడతారా పిల్లని?
కళ్ళతో బెదిరిస్తా బిడ్డ.
మొన్న కథకురా ఎలుమ అంటే లంగాలు వింటున్నావు కదా బాత్రూంలా, చూడలేదా మరి?
చూసినావురా? నే దానికి మూడు ఆపరేషన్లు అయినాయవా?
మూడు ఆపరేషన్లు అయినాయి, ఎక్కడి ఎక్కడనే ఉండే ఎట్ట గట్టి అని ఏదో అట్లా ముంచెత్త ఎండెత్తానా మోసం వినుడు తప్పు.
బంద్ చేయి రేపటి.
మరి ఉన్నదా భయం?
ఉన్నది ఉన్నది.
ఏమన్నా అనుకునే
ఏమని అనుకున్నావు?
ఇల్లున్నదా కళ్ళ ఉన్నదా ఎల్లగొట్టి వత్తరాని పూజ బంద్ చేసినైనా రాజు గుడి ముందు కట్టాడమ్మా రామ రామో రామ రామన్న రామ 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 కోదండ రామ రామే. తన అత్తను రాజు చూడు సిలిక మోయిన రాజు గుడి ముందు కచ్చ వారికి అరవై ఏళ్ళ పెద్ద మనిషి తూర్పు గాలి పెడితే పనబడి చూస్తాడు, పనబడి గాలి పెడితే తూర్పు దోగుతున్నాడు. ముసలోని కళ్ళ చూసిండు. ఏయ్ ముసలోడు ఎవరురా నీది? గిడికచ్చి గరగన గురగున గరగన గురగున కట్టి అందుకునే ఉరుకాల సంపుడు చంపుతాడు. ఎవర్రని? నారిగో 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 ఎవర్రా నారిగాడెవర్రా పోషిడికే?
మాటలు మంచిగా రాని రాదు బిడ్డ, నువ్వు వాస్తు కుట్టినట్టున్నది.
ఏ ముసలోడా మనుషులు వాస్తు కొడతారా? అరే గా గోడ మంచిగా వాస్తుకు లేదు బిడ్డ అని వాస్తుదారు చెప్తే తీసేస్తారు, మళ్ళీ గోడ కడతారు. ఇక్కడ బాత్రూమ్ వైమూల మంచిగా లేదు బిడ్డ, ఈ తీసేయి నీకు అన్నం వెళ్ళదంటే మళ్ళా తీసేస్తే మళ్ళీ కట్టుకుంటారు. మరి మనిషి వాస్తు కూట్టపోతే తలకాయ తీస్తారా, కారు రెక్కలు నరుకుతారా?
మనిషి వాస్తు కుట్టపోతే నీ లెక్కనే పోత పోసినట్టు ముఖం అందం ఉంటాయి, కానీ మాటలు బిత్తిరి బిత్తిరి ఉంటాయి.
అంటే ఈ బిత్తిరి బిత్తిరి మాట్లాడోళ్ళంతా వాస్తు కుట్టనట్టేనారా?
మాట రేవు కొద్ది రావాలంటే వాస్తు కుట్టాలి. నువ్వు వాస్తు కుట్టపోతేనే ముసలోడా గిసలోడా అంటాను.
ఇక నేను ఎట్లా పుట్టగా నువ్వు నడువు
ఏ సైది
ఎవరని అందుకొని చంపుతురు కానీ
నన్ను కొడతావా?
లెక్క నారా నీ.
వీడు వెనుకో వెనుకో తిరిగి ఎల్లెలకల పడ్డాడు అన్నాడు.
నువ్వు అడ్డం పడేవరు.
అరే పరద జారింది, పరద జారినాక ఎంతటి మనసు అయినా లక్ష రూపాయల గుర్రమే మొక్కుతుంది, రేపు పెద్ద లెక్కనా?
అద్దు బిడ్డ, గిట్టనే నీ లెక్కనే కిందాకు రాలుతా అంటే మీదాకు నవ్విందట, కిందిది రాలుతా అంటే మీదు ఓ ఓ ఓ ఓ అన్నదట, అది రాలుతా అంటే దానికన్నా మీది మళ్ళీ నాడు ఓ ఓ ఓ
ఎందుకు గిట్రా అన్న పడతాడు.
అంటది బిడ్డ. నేను ఎవరనుకున్నావు?
ఏమనివిరా నువ్వు?
దేవుణ్ణి.
ఏముకో నువ్వు దేవుని అంటే ఇక్కడ కూర్చున్నోళ్ళు ఈ డోలు పెట్ట అంజి నేను పిచ్చోళ్ళ వారమేం?
మేము వెనకాచిన పిచ్చోళ్ళమా?
ఎందుకు దేవుడు అంటే వేస్తే వెయ్యి రూపాయలతో కనబడాలి.
అందరి దేవతలు ఒక్క తీరు ఉంటారా బిడ్డ?
ఎట్లుంటారా కొడుకా?
ఆపరా బాబ్రే.
ఏ దేవుని రూపకాలం ఆ దేవునికే ఉంటది.
అంటే దేవతలు ఒక రూపకాలు ఉంటాయా ముసలోడా?
ఉంటాయి. పరమాత్మనికి పల్ల జడల్, కోరేల దేవునికి కోర మీసాల్, అంజన్నకు తోక, వినాయకునికి తొండం.
నీకు ముందర తొండెము లేదు, నువ్వు వెనక తోకా లేదు, నువ్వు ఏ దేవునివిరా?
తొండం లేదు.
కీలక దగ్గర నారద బ్రహ్మ, నా పేరు దేవజంగమయ్య అంటారు.
నువ్వు ఎవరివైనా పర్వాలేదు. దాటి ఏ ముసలోడా కట్టెక్కడ పెడతానవరా
అబ్బా ముసలోడా.
ఏ
నేను చూసుకునేమైంది నీ అమ్మసరం ఈ చేతుల కట్టే నీకులో దున్నపోతున్నట్టు ఎందుకు నదరు తప్పింది?
ఏ కట్టే కట్టే కన్ను ఉంటాయా? ఉన్నాయా? నజర తప్పింది. నేను మునుపట్టెక్కలేను, మునుపైతే జమ్మికుంటకు ఉరికురికి వచ్చింది.
మరి ఇప్పుడేమైందిరా రోడ్డు పడ్డ?
ఉరికత్తలేదు, నరాల పన్న నీరు నడుతుంది, రక్తం బంద్ అయింది.
రెండు బీర్లు ఎక్కితే మంచిగా నడుస్తావా?
ఎక్కించిన ప్రయత్నం చేస్తే ఇంకా నీరైంది.
ఎందుకు?
ఓటంటే ఓటు అవుతుంది, ఒర్రెల కాలవుతుంది, ముసలోళ్ళు అనక మాటలు తంతలు దొరుకుతాయి.
మాటలు ఎట్లా తంతలు దొరుకుతాయి?
అంతే నానా బాపు, మనం ఇటంటే అది అటు అంటది, ఓటంటే ఓటు అవుతుంది, ఒర్రెల కాలవుతుంది.
ఎటు అటు ఇటు సంగతి చెప్పు, ఒర్రెల కాలు సంగతి చెప్పు.
నేను ఊదురా అంటే అది వస్తున్న అవుతుంది.
ఉసిరివాడాను రెల్లి లీ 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 గౌర్యల్లాను ఆగురా ముసలోడు, నీ గదపాక పాడవాడా.
నేను కోవిరెల్లి అంటే అది గౌరెల్లి అవుతుంది. నేను గద్ద పాక, నేను ఉల్లిగడ్డ,
ఆగా, నీకెందుకు ఉల్లిగడ్డ?
నేను ఎర్రగుడ్డు
ఆగు, ఎర్రగుడ్డ అద్దు, పచ్చగుడ్డ అద్దు, ఆకు నూరెందుకురా నీకు?
ఆకును,
మొన్ననే ఆగా ఎర్రగుడ్డ అరవై ఇంకో గుడ్డ అయింది.
నేను గిద్దము.
ఎర్రగుడ్డ పాడవాడా, ఆగు. ఇజ్జతి వేది నాది, మూడు రోజులాగా అన్నం తినలే నేను ఇజ్జతికి. అయ్యో ముసలోడా ఎందుకురా
నేను చేది ఒక్కసారి ఓం బిస్మిల్లా రహమాన్ నీ కాలతల కట్టెపుల్లు వేసిందనుకో, నువ్వు ఆడి కుక్క డోలు కొట్టాడు మో కుక్క.
అనుకో. బుజ్జి బుజ్జిగా రాయవాడేమో చేస్తున్నాడు రా.
ఆడుకుంటాం.
ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఏది రాజ్యం బిడ్డ నీదే ఉన్నదమ్మా, ఏది రాజ్యం బిడ్డ నీదే ఉన్నదమ్మా, ఏది రాజ్యం బిడ్డ నీదే ఉన్నదమ్మా. ఊరు పేరు చెప్పవా నా బిడ్డ, పల్లె పేరు చెప్పవా.
మానుకోనుండడి వందనాలెక్కడ
ఇల్లు వానకున్నవా
నా బిడ్డ కళ్ళ మానుకున్నవా నా బిడ్డ
ఆడబడ్డ గుళ్ళో ఏమో ఊరగుడ్డి ఏమో ఎంగులాడు ఎందుకు వచ్చినవే. ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా ఓ బిడ్డ.
నానా ఊరు పేరు చెప్పెదా సంగమ, పల్లె పేరు చెప్పెదా సంగమ. నాయనా నాది ఏ ఊరో కాదు నాన్న, ఇక్కడ దగ్గర బాల పన్నెండు ఎవడ దూరం నా సిలకమోయిన నగరం, నా భర్త పేరు నానా సిలకబోయిన మానసు, నా పేరు సీతాలదేవిని అయ్యా. నాయనో నాన్న నా గర్భాన్ని ఎదురు చూడక ముందుకు నాన్న ఇద్దరు కొడుకులు పుట్టిన నాన్న, నాకు కొడుకులతో చక్కటి బిడ్డ కావాలని అయ్యా. అయ్యా బిడ్డల కోరకయ్యా సంగమ పడువడ్డ గుల్లనే సంగమ, అయ్యా పడువడ్డ గుల్లనే సంగమ నేను పూజ పట్టినాను సంగమా.
నీ బుద్ధి మెచ్చినా నా బిడ్డ, నీ జ్ఞానం మెచ్చినా బిడ్డ.
నీ బుద్ధికి వాడితే ఏంద్రా ముసలోడా, అది పాలిచ్చే బర్రె అనుకున్నావురా నా పిల్ల మీద సియేసి నీ బుద్ధి మెచ్చిన నీ.
ఓమా పిలుచుకో.
బుద్ధి
ఏ నువ్వేనా మనిషివే నానే? వాడు అనుడుదానే నువ్వు పిలుచుడనే కుక్క నానే. కుక్క మరిగత్తవా సాధుకు కుక్కను పిలుచుకో. కుక్క నీ కుక్క కూడా కుసా పెద్ద మనిషి.
ఓ వీడెవడు?
నా హస్బెండ్
ఏంది
హస్బెండ్ అంటే వాడికి అర్థమైతే అదే నా మొగడు అని చెప్పు.
వీడు నీకు మొగడా?
అంటే నీకు ఏమైనా డౌటా?
ఒక్క డౌట్ కాదు, వెయ్యి డౌట్లు.
ఏ దీన్ని చేసుకుని ఇరవై సంవత్సరాలు అవుతుంది బోషిడికే, దీనికే డౌట్ రాదు, నీకెందుకు రా డౌట్?
నా పెళ్ళానికే లేదు.
దానికి రాదు, నాకు వస్తుంది.
ఎందుకు?
ఎట్లా?
ఈయన నీ మొగలు లెక్కలేడు, మీ ఇంటి పెద్ద పాలని అనుకుంటారు.
ఎట్టున్నాడు?
చల్ అబ్బా
ఇంకా నువ్వు నయ్యమనుకో తెలియని మైండ్ సాకలేదంటారు.
రావే నీ అవే నవకాలు ఆడకను.
సంసారా
రామ రఘు రామ
సంతాన
రామ రఘు రామ
ఇంటి ముందు
ఒక్క మాటనే రామ రఘు రామ
మనసునున్న మాట చెప్పుతా
రామ రఘు రామ
భక్తురాల
బాలవీనవే రామ రఘు రామ
అమ్మా. నీ గర్భాన ఇద్దరు కొడుకులు, కొడుకుల పెళ్లి చేసిన కోడళ్ళు వచ్చిన ఒక్క బిడ్డగాను నీ గుళ్ళే పోయేత్త ఉన్నవా? నీకు ఒక బిడ్డ లేదు తల్లి రామ రఘు రామ రామ. బిడ్డతోటి కొడుకు ఉన్నడా రామ
రామ రఘు రామ రామ
కొడుకుతోటి బిడ్డ ఉన్నదా రామ రఘు రామ రామ. అమ్మ నీ గర్భానికి వరకే అమడాల సంతానం ఇద్దరు కొడుకులు, మళ్ళా నీ గర్భాన్ని ఎడబాపి బలంగా ఒక కొడుకు ఒక బిడ్డ అమడాల సంతానం ఉన్నదమ్మా. అమ్మ ఇయ్యమంటే
ఇద్దరు బిడ్డ రామ రఘు రామ.
కాదంటే వెళ్ళిపోతనా రామ రఘు రామ రామ. ఎడబాపి బలము కాదు రామ రఘు రామ రామ.
నాయన ఎంత మాట వలిగినవయ్యా, నా గడబార ఇదివరకే ఇద్దరు కొడుకులు హౌడాల కొడుకులు నానా, మళ్ళా నాకు ఎడబాపే పొలం లేదన్నావు. నేను అడవిల్ల కొరకు అత్తనా కొడుకు తోడ బిడ్డ, బిడ్డ తోడ కొడుకు, మళ్ళా కావాల పిల్లలంటివే అయ్యా. నాయన నాకు ఎండి బంగారం వేయకుండా భారతం కాస కల్లా ఢిల్లీ దగ్గర గొల్లెల గొప్ప మక్తన్ మాన్యాలు ఎంతో రాజ్యం ఎంతో దేశం ఉన్నది నానా. ముగ్గురు కొడుకులైన పర్వాలేదు, ఒక్క బిడ్డ అయినా పర్వాలేదు నాన్న, మళ్ళా కవల పిల్లలైనా పర్వాలేదే అయ్యో.
నానా అందుకేమి పర్వాలేదు, నాకు సంతానం ఇయ్యవయ్యా.
అప్పుడు ఆ తల్లి అన్నది, పరమాత్మ నా గర్భాన ఇవాళకి ఇద్దరు కొడుకులు,
ఏ లొల్లి బంద్ పెద్ద మనిషి, మీరు ముచ్చట పెడతారా? ఇక్కడ గిన్నె పడతాను
ఇద్దరు కొడుకులతోడ మళ్ళొక్క కొడుకు ఒక బిడ్డనిస్తే ముగ్గురు కొడుకులతోడ ఒక బిడ్డ అవుతుంది. అయ్యా నాకు కావాల్సింది ఆడిఫలం.
నువ్వు అక్కడ కూర్చోరా, అక్కడ కూర్చో.
చాలు చాలు భాగ్యం, సత్యదాకా కూర్చుంటే కూడా ధనం ఉన్నది. అయ్యా బంగారం బలమని ఎండికేడు పొడు గల్ల వాళ్ళం, ఆడి ఫలమని వచ్చిన ఆడి ఫలంతో మళ్ళా మగ ఫలం ఇస్తానంటావు. ఇవారికి ఇద్దరు కొడుకులు, మళ్ళా కొడుకు బిడ్డ అయితే ముగ్గురు కొడుకులతో ఒక బిడ్డ అవుతుంది. నాకేమి తక్కువ ఉంది? ఆడి ఫలం ఇచ్చినా కాదనా, రెండు ఫలం ఇచ్చినా కాదనా, సంతానం ఓడిగడ్డమని చెప్పింది. పరమాత్ముడు ఫలము చేత పట్టిండు.
ఇంకోటి
సంతానం ఇస్తే ఒక బాధ, ఇయ్యకుండా ఒక బాధ. సంతానం ఇయ్యకుండా నా మీద దుమ్ముమన్నట్టది.
అంటే
సంతానం ఇత్తరారా అని కట్టమత్తది. భగవంతుడు కొట్టే దెబ్బ ఎవరికి పడదే, నరుడు కొట్టే దెబ్బ ఇవాళ కాకుండా రేపేరి పడుతుంది. భగవంతుని మీద బరువు ఎప్పుడు ఉంచుకోడు. ఒకడికి ఒడగొట్టుకున్న బరువు దించుకొని వెళ్ళిపోతాను అన్నాడు. హరే హర హర మహాదేవంగ
హర హర మహాదేవా.
శంభో శంకర శివ సంగమయ్య సంతాన బలంబరా చేతుల పట్టిండ దేవుడు ఒక్క మొగ ఫలము ఒక్క అడి ఫలము ముత్తు చేతుల పట్టిండ దేవుడు చేతుల పేదేకి రారే పట్టిండ దేవుడు రారే పట్టిండ దేవుడా నోటికాడ పట్టు పెట్టండి, నోటికాడ పట్టు పెట్టండి.
వచ్చిండు దేవుడు. అయ్యో నావేనా?
అంగిళ్ళ ఫలంబరా అంగిళ్ళ ఫలాలు ఎత్తన అందరు సపాటు కొట్టాడు నావా హరజడు అన్నాడు ఇటు మజమైనాడు.
ఎవడు వాడెవడు
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ
పోతీపో ముసలోడాని వాడు కనబడితే నువ్వు బతుకుతావారా?
ఓయా కనబడడం వాడు నీకు? నేనెందుకు బతికేనా? నేను ఇట్లా వస్తానా?
ఏయ్ ఉన్నావా?
కానీ నాదా వచ్చిన వాళ్ళు ఎవరు కదా, భగవంతుని మెచ్చిన సంతాన ఫలం ఇచ్చిండయ్యా.
భగవంతుని మెచ్చి నీకు సంతానం ఇచ్చిండా? ఏ ఇద్దే సుత్తా
అయ్యో ఇద్దరు సుత్తా అంటే చూపెట్టేది ఏంది?
ఇటే. అరే ముసలోడు నీకేదో ఇచ్చిండే, ఇస్తే నాకు చూసావా?
అది ఇప్పుడు ఏర్పడది, మనం నాటేయంగానే వాటింట్లో కత్తయ్యా మూడు నెలలు ఆగాలే.
ఎప్పుడది? రావు రావు ఆగాలే.
అట్లా ఇది అన్నట్టు కుసపత్తులేరు వరకు ఆ ఉన్నది.
అమ్మ ఇంకేరేది ఉన్నదా పత్తులు? నేను ఎండిపోయాను అనుకున్నా గొర్రె ఏమోదబ్బా మన ఇంటికి.
వెళ్ళిపోదామా? రావయ్య నాదని భర్తని ఎంట పెట్టుకుని అడవిల్ల బాల సీతాల దేవిని. నాద ఇద్దరు కొడుకుల దూడ చక్కడి బిడ్డగా ఇంత దూరం వద్ద ఏ దేవుని కృపను సంతానం ఓడిగట్టిండు నాదా. ఇక సాలు సంతానం అనుకున్నారు భార్య భర్త ఇద్దరు వాళ్ళ యొక్క పట్నం బాటలు పట్టింది.